వాళ్ళ ల్యాండ్ వాళ్ళ చుట్టాలు తీసుకున్నా అంటే వీళ్ళకి ఎలా రావాలి అని. సో ఏంటంటే ఇక్కడ కర్మ సిద్ధాంతాన్ని మనం క్లియర్గా గుర్తుంచుకోవాలి. వచ్చేదాన్ని రానివ్వు, పోయేదాన్ని పోనివ్వు అంటారన్నమాట. Simple sentence. అంత క్లారిటీ, అంత ఫ్రీగా ఉండాలి. ఉన్నప్పుడు అలానే మనం మంచి కర్మస్ చేస్తుండాలి. అక్కడి నుంచే నా పొలం అక్కడ ఉంది, అక్కడి నుంచే రావాలి అనుకోవద్దు. ఎక్కడి నుంచైనా వస్తుంది మనకి. మనకు ఆ ల్యాండ్ పోయిన జన్మలో మరి ఏముంది, వాళ్ళకు మనకు మధ్య సంబంధం ఏముంది, మనం వాళ్ళ ల్యాండ్ మనం తీసుకున్నామా ఇప్పుడు, లేకపోతే ఇప్పుడు వాళ్ళు కొత్తగా తీసుకుంటున్నామా అని తెలియనంత వరకు అదే ల్యాండ్ రావాలి అనుకోకూడదు. మనం సాధన చేస్తూ ఉండాలి. చేస్తున్నప్పుడు కలిసి వస్తున్నప్పుడు అన్ని విధాలుగా ఎలా కలిసి రావాలో అలా కలిసి వస్తుంది. మనం ఇవ్వాలి అనుకుంటున్నప్పుడు మరి హృదయపూర్వకంగా అనుకుంటున్నప్పుడు ఆటోమేటిక్ కలిసి వస్తుంది. ఎప్పుడైనా ఇచ్చేటప్పుడు ఒక రూపాయి ఇచ్చినా పర్వాలేదు, కానీ చాలా చక్కగా ఇదే పరబ్రహ్మ స్వరూపం కృష్ణార్పితం అంతటి కూడా మరి బ్రహ్మకే సమర్పిస్తున్నా అలా ఇచ్చ హృదయపూర్వకంగా ఇస్తూ ఉండాలి. ఓకేనా? అలా ఇస్తున్నప్పుడు మరి ఆ బ్రహ్మజ్ఞానంతో బ్రహ్మానందంతో ఉన్నప్పుడు అన్నీ నెరవేరుతాయి. అంటే మనకు మేనిఫెస్టేషన్ పవర్ యొక్క గొప్ప ఫార్ములా అదే చెప్పారన్నమాట. ఏంటంటే ఎవరైతే ఆనందం ఎక్కువగా ఉంటారో వారికి అనుకున్నవన్నీ నిజమవుతాయి. బ్రహ్మానందంతో ఉందాం, అన్నీ కూడా నెరవేరుతుంటాయి. కాకపోతే నా పొలము అన లేకుండా అక్కడి నుంచే రావాలని కాకుండా పొలం రావాలి, ఎంత కావాలి, ఇంకా గొప్పగా ఉండాలి, గొప్పగా పనులు చేయాలి, ఇంకా గొప్పగా సేవ చేయాలి అనుకోండి. అనుకుంటే అనుకోవాలంటే అనుకోవచ్చు. ఓకేనా? అలాంటి ఎప్పుడైనా మనం విశ్వ మానవ కళ్యాణం గురించి, విశ్వ కళ్యాణం గురించి అడగవచ్చు, ఏం పర్వాలేదు. మన గురించి మాత్రం పర్సనల్గా అడగకూడదు.